ఇక కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో కేంద్ర బృందం పర్యటించింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో రైతులను ఆదుకోవాలని కేంద్ర బృందం పర్యటిస్తోంది. వరదల వల్ల జరిగిన పంట నష్టాన్ని కూడా ఈ బృందం పర్యవేక్షిస్తోంది. అయితే కేంద్ర బృందంతో పర్యటిస్తూ వరదల వల్ల జరిగిన నష్టాన్ని మాజీ మంత్రి వడ్డే శోభనాద్రి వారికి వివరించారు. తమ ఇంటి సామానంతా తడిచి పనికి రాకుండా పోయిందని కేంద్ర బృందానికి బాధితులు వెల్లడించారు.
చేస్తా ఉంది. రైతులు హార్టికల్చర్లో కానీ వ్యవసాయంలో ఏది ప్యాడీ, చెరకు ఏదైతే పంటలు ఉన్నాయో అన్నీ కూడా ఎంత పెట్టుబడి పెట్టారు, ఎంత నష్టం వచ్చింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం రైతుల్ని ఆదుకోవాలి అని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతులు, గ్రామస్తులందరూ కూడా కేంద్ర బృందానికి చెప్పడం జరిగింది. అలాగే నది వరద వలన ఎక్కడైతే ఇళ్లున్నాయో అవన్నీ కూడా మునిగిపోయి ఏమేమి ఆస్తులు, టీవీలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, బైకులు కానీ, మోటార్ సైకిల్స్, కార్లు కానీ, కింద ఫ్లోర్లో ఉన్న ఫర్నిచర్ మొత్తం కూడా ధ్వంసమైపోయి ఉంది. మాకు సహాయం చేయండి అని చెప్పేసి బృందానికి చెప్పడం జరిగింది. రైతు సంఘాలు కానీ వీళ్ళందరూ కూడా కేంద్ర బృందం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మరి నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుందని చెప్పేసి ఈరోజు అంచనాలు తయారు చేసుకొని ఈరోజు కేంద్ర బృందం వెళ్తా ఉంది. త్వరలోనే ప్రకటన వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి బాధితులకి ఏమి సహాయం చేయాలో గత వారం రోజుల నుంచి కూడా నిద్రాహారాలు మానేసి ప్రతి ఒక్కరికి ఆహారం చేరవేయడంలో కానీ, వాళ్ళందరినీ మరి సురక్షిత ప్రాంతాలకు తరలించడంలో కానీ తగు జాగ్రత్తలు తీసుకుని ఈరోజు కేంద్ర బృందానికి ఇక్కడ జరిగిన నష్టాన్ని మొత్తం కూడా కళ్ళ కట్టినట్టుగా పంటలతో సహా చూపించడం జరిగింది. తప్పకుండా మంచి.